కొట్టలేదు అని రాసిచ్చినటువంటి వాళ్ళు డాక్టర్లు, గుంటూరు హాస్పిటల్ డాక్టర్లు.
హ్మ్.
వాళ్ళు తమ వైఖరి ఏం మార్చుకోవాల. ఇంకా వాళ్ళు తమ వైఖరి మార్చుకుంటే వాళ్ళ ఉద్యోగం పోతుంది శాశ్వతంగా, డాక్టర్ డిగ్రీ కోల్పోతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకని? మమ్మల్ని ఆ రోజున ప్రభుత్వం ఒత్తిడి తెచ్చిందండి, అందుకని మేము ఇట్లా రాసి ఇచ్చాము అన్నారనుకోండి, వాళ్ళు శాశ్వతంగా ఉద్యోగం కోల్పోతారు.
హ్మ్. అవును. హ్మ్.
రెండోది, వాళ్ళ మీద రేపు పొద్దున ఈ సునీలు విజయపాల్ ఇట్లాంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన.
ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు మాకెందుకు వచ్చింది, మేము ఆ రోజున జరిగిందే చెప్పామంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక నెక్స్ట్ అందుకని మిలిటరీ డాక్టర్లని విచారించాలి అంటున్నారు.
హ్మ్.
భారతదేశ చట్టాల ప్రకారం మిలిటరీ వాళ్ళని విచారించడానికి అర్హ హక్కు లేదు, వాళ్ళంతటా వాళ్ళు ఒప్పుకుంటే తప్పించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి, మిలిటరీ డాక్టర్లు ఇచ్చిన నివేదిక సుప్రీంకోర్టుకు ఆల్రెడీ ఇచ్చేశారు, ఇంకా వాళ్ళని విచారించడానికి ఏం లేదు,
హ్మ్. హ్మ్.
That's enough. దాన్ని తీసుకొచ్చి వాళ్ళని విచారించకూడదు, రూల్ అది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
లేదు అనుకుంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు తన పలుకుబడి ఉపయోగించి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలోకి ఉపయోగించి మిలిటరీ డాక్టర్లను విచారించేటట్టుగా అంగీకరింపజేసి వాళ్ళ చేతన సిఐడికి నివేదిక ఇప్పిస్తే, ఇప్పుడు పోలీసులకు నివేదిక ఇప్పిస్తే, లేదు అప్పుడు తగిలినాయి అన్నట్టు. అప్పుడు రాసిన నివేదిక ఏంటి, వాళ్ళు ఎయిర్ క్రాక్స్ ఉన్నాయని రాశారు, కొట్టి హింసించారు అన్నటువంటి దాన్ని వాళ్ళు రాసిలేదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నేను లేకపోతే ఆ రోజునే తీసుకెళ్ళి లోపలేమనేది సుప్రీంకోర్టు, ఎందుకంటే సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంది కదా ఆ కేసుని, జరిగేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి.